హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజైతే మీకు ఒక ఐటెం అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఇప్పుడు ఈ మధ్య చాలామంది చాలా ఎక్కువగా కొనుక్కున్నది నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఏంటంటే అది ఆల్రెడీ మీకు తెలిసిపోయి ఉంటుంది. ఎందుకంటే రేట్ ఎక్కువలో ఉన్నప్పుడు చాలామంది అయితే కొనుక్కున్నారండి. అలాగే తక్కువలో ఉన్నప్పుడు కూడా కొనుక్కుని ఎక్కువలో ఉన్నప్పుడు దీన్ని సేల్ చేశారన్నమాట. అదే సిల్వర్ అండి, ఇది ప్యూర్ సిల్వర్. చూసారా, ఇదిగోండి ఎలా ఉన్నదో చూసారండి. మొత్తం అంతా కూడా మనకి ప్యూర్ సిల్వర్ అన్నమాట ఇది. ఇదిగోండి, 3 కిలోస్ ఉన్నదండి ఇదంతా మొత్తం, అంటే 3 కేజీల పావు ఉన్నది. ఒక కస్టమర్ అయితే తీసుకున్నారన్నమాట. దానికోసమని మీకు చూపిద్దామనేసి నేనైతే ఇది వీడియో అయితే చేశాను అనమాట అండి. చూసారండి ఎంత బాగుందో. ఇదంతా కూడా మనకి ప్యూర్ సిల్వర్ వస్తుంది అన్నమాట. ఏంటంటే రేట్ తక్కువలో ఉన్నప్పుడు చాలామంది కొనుక్కొని మన దగ్గర సేల్ చేసుకున్నారన్నమాట. అలాగే మీకు ఎవరికైనా కావాలి అని అంటే కనుక నేను స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకుని తీసుకొచ్చేది. రెడీగా అయితే మన దగ్గర ఎక్కువ ఉండదన్నమాట, రెడీగా ఉండదు. మీరు చెప్పినట్లయితే ఒక హాఫ్ డే వన్ డేలో మీకు నేనైతే అరేంజ్ చేస్తానండి. చూసారా ఎంత బాగుందో చూడడానికి, వైట్గా కొంచెం ఇలా ముక్కు ముక్కల్లాగా ఎంత బాగుందో చూడండి. చాలా వెయిట్ ఉంటుంది అన్నమాట ఇది సిల్వరు. అలాగే ఈరోజు అయితే మీకు నేను ఒక లైట్ వెయిట్లో ఒక ఐటమ్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇప్పటి వరకు నేను చూపించానండి ఇది. ఏంటంటే మనకి విగ్రహాలు చూపించాను నేను, లైట్ వెయిట్ కాకుండా హెవీ వెయిట్లో అయితే చూపించాను. ఇప్పుడు లైట్ వెయిట్ అయితే మనకి వచ్చాయన్నమాట. ఇప్పుడు కాస్ట్ ఎక్కువ మళ్ళా ఒక తులంలోనే మనకి బడ్జెట్లో వచ్చేసేది నేనైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఏంటంటే మనకి ఇప్పుడు కొనుక్కోలేం కదండి, ఎక్కువ వెయిట్ పెట్టి కాస్ట్ ఎక్కువ కాబట్టి మనం కొనుక్కోలేం కదండి. దానికోసం అనేసి నేను మీకు తక్కువ బడ్జెట్లోనే మనకి వచ్చేసేటట్టుగా నేనైతే మీకు చూపిస్తున్నాను అనమాట విగ్రహాలు. చూడండి, ఇదిగోండి చూసారా ఎలా ఉన్నాయి. అన్నీ కూడా లైట్ వెయిట్లోని 10 గ్రామ్స్, 15 గ్రామ్స్, 12 గ్రామ్స్ అలా ఉంటాయి అన్నమాట అండి ఇవి. ఇంకా తక్కువ కూడా ఉంటాయి, 8 గ్రామ్స్ అలా కూడా ఉంటాయి. ఇది చూసారండి బాబా మాట, బాగుంది కదండి. ఏంటంటే మనకి ఇది 10 గ్రామ్స్లో వచ్చేస్తుంది అన్నమాట అండి. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్లో వస్తాయి అన్నమాట. ఈ విగ్రహాలన్నీ కూడా లైట్ వెయిట్లో వస్తాయి. 10 గ్రామ్స్లో వచ్చేస్తుంది. చూసారండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో మనకి. ఇది బాబా విగ్రహం చూడండి. మనకి ఏంటంటే ఇప్పుడు విగ్రహం తీసుకోవాలంటే ఒక 30-40 గ్రామ్స్లో అయితే కానీ మనకి విగ్రహాలు రావన్నమాట. కానీ ఇవి రాజ్కోట్ విగ్రహాలు అంటారు, లైట్ వెయిట్ మాట అండి.
దానికోసమని మీకు వీడియో చేసి అయితే నేను చూపించాలని చూపిస్తున్నాను. ఇది చూసారండి చిన్ని కృష్ణుడు. ఇందులో లేనిదంటూ ఏది ఉండదన్నమాట, అన్నీ వస్తాయండి మొత్తం అన్నీ కూడా. ఇదిగోండి బాలాజీ చూసారండి, ఇది 8 గ్రామ్స్ మాట అండి. ఇది బాలాజీ చాలా బాగుంటుంది. అలానే మనకి నీట్గా లేకుండా అయితే ఉండదు. తక్కువ వెయిట్ కదా బాగోదేమో అని అనుకుంటారు మీరు, అలా అయితే ఏం కాదండి. చాలా క్లియర్గా ఫేస్ అది క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. చాలా బాగుంటుందండి. మన దగ్గర అయితే అన్నీ కూడా మీకు చాలా రీజనబుల్ రేట్లో ఉంటాయి. అన్నీ లైట్ వెయిట్, హెవీ వెయిట్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట అండి. మన దగ్గర ప్రతి ఒక్కటి కూడా మనకి దొరుకుతుంది అన్నమాట అండి. దేవుడి దగ్గర కానీ కాదు, లేదంటే డిన్నర్ సెట్లు అలా ఏదైనా గిఫ్ట్ ఐటమ్ కానీ ఏదైనా కూడా మన దగ్గర లైట్ వెయిట్లో మనకి రీజనబుల్ రేట్లో బడ్జెట్లో దొరికేస్తుంది అన్నమాట అండి. ఇదిగోండి రాముల వారు మాట అండి. ఇది రాముల వారు మొత్తం అంతా ఫ్యామిలీ మాట అండి, రామ్ పరివార్ మొత్తం. ఇది చూసారండి 10 గ్రామ్స్. ఇది 10 గ్రామ్స్లో అసలు ఏమొస్తుందండి, చిన్నది కూడా మనకి ఐటెం కనిపించదు. అలాంటిది అయితే మాత్రం చాలా బాగా వచ్చాయండి విగ్రహాలు. దానికోసమని ప్రత్యేకించి నేను వీడియో చేసి మీకు చూపించాలి. ఎవరికైనా విగ్రహాలు కొనుక్కోవాలి కానీ కాస్ట్ ఎక్కువ అని అనుకున్న వాళ్ళకి బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియో చేసి చూపిస్తున్నాను. ఇది బాలాజీ పక్కనే అమ్మవారి మాట అండి, పద్మావతి అండి. చూసారా, బాలాజీ పద్మావతి మాట ఇలా సెట్ మాట అండి. ఇది కలిపి కూడా వస్తుంది, ఇలా విడివిడిగా కూడా వస్తుందండి. సింగిల్గా తీసుకుంటారు కదా, దానికోసమని విడివిడిగా కూడా ఉంటాయి, ఇందులోనే కలిపి కూడా వస్తుంది మాట అండి. ఇది సూర్యుడు అండి. సూర్యుడు చంద్రుడు తీసుకుంటారు కదండి, దానం ఇవ్వడానికి తీసుకుంటారు, ప్లస్ మళ్ళీ ఇంట్లో పెట్టుకోవడానికి కూడా తీసుకుంటారు. ఇది సూర్యుడు మాట, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఇది 7 గ్రామ్స్ అలా వచ్చిందండి. ఇది చాలా బాగుంది కదండి. ప్రతిదానికి కూడా మనకి కింద బేస్ వస్తుందండి. బేస్ వస్తే మనకి విగ్రహం అందంగా కనిపిస్తుంది అన్నమాట. ఇది సత్యనారాయణ మూర్తి అండి, లక్ష్మీదేవి అమ్మవారితో కలిపి వచ్చిందన్నమాట. ఇది చాలా బాగుంటుంది. విడిగా కావాలంటే మీకు లక్ష్మీదేవి విడిగా వస్తుంది, తర్వాత సత్యనారాయణ స్వామి కూడా విడిగా వస్తారన్నమాట అండి. ఇది గణేష్ అండి, ఇలా మకర తోరణంతో వచ్చిందండి. ఇది 15 గ్రామ్స్ మాట. అసలు మామూలుగా మనం మకర తోరణంతో విగ్రహం తీసుకోవాలంటే 30-35 గ్రామ్స్ ఒక స్మాల్ సైజ్ విగ్రహం వస్తుంది. అలాంటిదే మనకి 15 గ్రామ్స్లో వచ్చేసింది అన్నమాట అండి. ఇది లక్ష్మీదేవి అండి. చూసారండి, చిన్నగా సింక్ మనం విడివిడిగా తీసుకుందాం అని అనుకున్నప్పుడు లక్ష్మీ పూజకి అదిని ఇలా చిన్న విగ్రహం తీసుకుంటే మనకి సరిపోద్ది అన్నమాట. అది వచ్చి మనకి 6 గ్రామ్స్ పడుతుందండి. కృష్ణుడు చూసారండి ఎంత బాగుందో, మురళీకృష్ణుడు మాట అండి. రియల్గా ఇలా నుంచున్నట్టుగా అనిపిస్తుంది కదండి. కృష్ణుడు అంటే చాలామందికి ఇష్టం కదా. ఇలాగా చక్కగా ఒక విగ్రహం అయితే తీసుకుని మనం దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు. అలాగే కృష్ణుడికి చిన్న ఉయ్యాలు కూడా ఉంటుందండి మన దగ్గర. మీకు కావాలంటే ఉయ్యాలు కూడా నేను వీడియో చేసి చూపిస్తాను.
ఇంగోండి రాధాకృష్ణనండి, రెండు కలిపి రాధాకృష్ణ మొత్తం అన్నీ కూడా ఫేస్ కానీ తర్వాత చేతులు కానీ కుండ చూసారండి పైన చాలా చక్కగా నీట్గా కనిపిస్తాయి అన్నమాట అండి. విగ్రహాలు అయితే మాత్రం చాలా బాగుంటాయి, క్లియర్గా కనిపిస్తాయి ఇవి లైట్ వెయిట్ అయినా కానీ. చూసారండి కృష్ణుడు ఇలాగా మనకి వీణతో పట్టుకుని రాధ పక్కన నుంచున్నారన్నమాట. చాలా బాగుంటాయండి విగ్రహాలు. అన్ని దేవుళ్ళు ఉంటాయండి, మ్యాక్సిమం మొత్తం మనకి దేవుళ్ళు అన్నీ ఉంటాయి. శివుడు చూసారండి, శివుడు ఎంత బాగుందో చూసారా. చక్కగా మనకి శూలం కానీ పాము కానీ క్లియర్గా మనకి కనిపిస్తుంది అన్నమాట అండి. డమరకంతో ఫేస్ అంతా క్లియర్గా కనిపిస్తుంది శివుడు మాట అండి ఇలాగా. అలాగే శివ ఫ్యామిలీ కూడా ఉంటుంది, శివుడు పార్వతి కూడా ఉంటుందండి. మొత్తం అన్నీ ఉంటాయండి మనకి, అన్నీ కూడా ఉంటాయి. మీకు ఏదన్నా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను వీడియో అయితే మీకు చేసి చూపిస్తాను. మీకు ఇది ఏదైనా కావాలని అనుకుంటే ఐటము స్క్రీన్ షాట్ తీసి నేను వాట్సాప్ నెంబర్ అయితే మన వాట్సాప్ నెంబర్ని స్క్రీన్ మీద ఇస్తానండి. దానికి మీరు వాట్సాప్ చేసినట్లయితే మీకు నేను ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది కూడా మీకైతే నేను చెప్తాను. స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వారైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా చేయండి, వేరే వాళ్ళకి మన వీడియో అన్నది రీచ్ అవుతుంది అన్నమాట అండి. అలాగే ఇంకా మీకు ఏదైనా కావాలంటే నాకు కామెంట్ చేస్తే తప్పకుండా నేను వీడియో చేసి చూపిస్తానండి. చూడండి అన్నీ కూడా ప్రతి ఒక్కటి మీకు చూపించాను. ఇందులో ఇంకా చాలా మీకు చూపించలేదు, చాలా ఉన్నాయండి ఇంకానే. చాలా లైట్ వెయిట్లో చాలా దేవుళ్ళు అయితే ఉన్నాయి. చూసారా మొత్తం అన్నీ కూడా నేను లైన్గా పెట్టి అయితే మీకు చూపించాను అనమాట అండి. మన అడ్రస్ నేను చెప్పానండి ఆల్రెడీ మన వీడియోలో, చూడలేని వారు ఉంటే ఒకసారి వీడియో చూస్తే మీరు ఇంత ముందు వీడియోలో నేను అడ్రస్ అయితే చెప్పానండి. చూడండి బాగున్నాయి కదండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, ఒక లైక్ చేయండి, వేరే వాళ్ళకి వీడియో రీచ్ అవుతుందండి. ఓకే అండి, ఉంటానండి.